స్వతహాగా Kakasaheb Deekshith చాలా సాత్వికుడు, పరోపకారి. బాబా వద్దకు రాకముందు ఆయన కొంచెం కోప్పడే స్వభావం ఉండేది. ఆ కోపంలో ఆయన కొంచెం కఠినంగా మాట్లాడేవారు. ఆ వికారంపై ఆయనకు అధీనం ఉండేది కాదు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. ఆ విషయం గురించి ఆయన ఎన్నోసార్లు మిత్రుల వద్ద బాధపడేవారు. బాబా వద్దకు వచ్చిన తర్వాత ఒక విశేష సందర్భంలో బాబా కాకాసాహెబ్ దీక్షిత్తో స్పష్టంగా, నీవు ఎవరి మీదైనా కోపడినా, ఎవరినైనా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుందని చెప్పారు. ఆ మాటలు Kakasaheb Deekshith హృదయపు లోతుల్లో ముద్రించుకుపోయాయి. బాబా ముఖతః వెలువడిన ఆ మాటలతో చంద్రునిలో మచ్చలా నుండే కాకాసాహెబ్లోని ఆ కోపం అంతటితో మటుమాయం అయింది. అప్పటి నుండి ఆయన పూర్ణ శాంత స్వభావిగా మారారు. తరువాత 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 శ్రీ సాయి సాంగత్యం వలన, భావార్థ రామాయణం, ఏకనాథ భాగవతం వంటి సద్గ్రంథాల నిత్య పారాయణ వలన Kakasaheb Deekshith మూల స్వభావం అయిన సాత్వికత ఇంతింతై ఒటుడింతై అన్న చందాన ఎంతో గొప్ప ఉన్నత స్థితులకు ఎదిగి భగవంతుడు సర్వజీవులలో నిండి ఉంటాడు అనే భావంతో సర్వజీవులపై దృష్టి సారించే స్థితికి వెళ్ళింది. ఇంకొకరి దుఃఖం చూస్తే ఆయన ఆత్మ క్షోభించేది. చీమకు కూడా హాని తలపెట్టని విధంగా ఆయన ప్రవర్తన ఉండేది. మొచ్చుకు కొన్ని ఉదాహరణలు. ఓసారి కాకాసాహెబ్ పార్లేలోని బంగాళా వరండాలో కూర్చుని కొద్దిమంది స్నేహితులతో కలిసి తేనీరు సేవిస్తున్నారు. ఇంతలో ఒక బెంచి క్రింద నుండి ఒక పెద్ద తేలు వీపుపై కొండెలు చుట్టుకొని మెల్లగా ముందుకు రాసాగింది. ఆ తేలును చూసి తేలు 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 అని ఒక స్నేహితుడు గట్టిగా అరిచాడు. ఇంకో స్నేహితుడు చేతిలో చెప్పు తీసుకుని దాన్ని చంపడానికి సిద్ధమయ్యాడు. అది చూసి Kakasaheb Deekshith ఆగండి ఆగండి, చెప్పుతో కొట్టద్దు అని అంటూ ఆయనే స్వయంగా లేచి మూలనున్న కర్రను తీసుకొని ఆ తేలు దగ్గరకు వెళ్ళారు. అందరూ ఆయన ఆ తేలును కర్రతో కొట్టి చంపేస్తారని అనుకున్నారు. కానీ Kakasaheb Deekshith దాన్ని చంపకుండా ఆ కర్రతో దాన్ని చాలా దూరం నెట్టివేసి దానికి జీవదానం ప్రసాదించారు. ప్రతి ఒక్క జీవిలో భగవంతుడు ఉంటాడు అనే భాగవతానుసారం ఆయన అణువణువు నిండి ఉంటుంది. సర్వజీవుల పట్ల కారుణ్య భావం శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్లో ఎంత ఉన్నతంగా ఉండేదంటే, ఆ రోజుల్లో షిరిడీలో నల్లులు చాలా ఎక్కువగా ఉండేవి. అందువలన దీక్షిత్ వాడాలో మేడపై పడుకునేవారు తరచూ స్థల మార్పిడి చేస్తుంటారు. కానీ Kakasaheb Deekshith మాత్రం నల్లులు ఉన్నాయని ఎప్పుడూ తాను నిద్రించే స్థలం మార్పు చేయలేదు. ఒకసారి శ్రీ నానాసాహెబ్ చందోర్కర్ షిరిడీకి నల్లులను చంపే పౌడర్ తీసుకొచ్చారు. రాత్రిపూట ఆయన తమ పడక మీద ఆ పౌడర్ చల్లుకొని నిద్రించసాగారు. 1-2 రోజులు ఉండి నానాసాహెబ్ చందోర్కర్ వెళ్ళిపోయారు. కానీ ఆ పౌడర్ను వాడాలోనే ఉంచి వెళ్ళిపోయారు. అప్పుడు వాడాలో మేడపై బస చేసి ఉన్నవారిలో శ్రీ కాకా మహాజని కూడా ఉన్నారు. ఆయన కూడా నల్లుల బాధ భరించలేక ఆ పౌడర్ను తన పక్క మీద, కాకాసాహెబ్ పక్క మీద చల్లసాగారు. అప్పుడు Kakasaheb Deekshith తనను వారించి, పౌడర్ వాసన వలన నల్లులు చనిపోతాయి, అందువలన పౌడర్ చల్లవద్దు, అవి కుట్టినందువలన మనకు ఏమీ ఇబ్బంది కలగదు అని అన్నారు. అలా ఎందుకని అని కాకా మహాజన్ అడిగితే, అందుకు కాకాసాహెబ్, నేను కూడా మనిషినే, అందరినీ కుట్టినట్లు అవి కూడా నన్ను కుడతాయి, కానీ అవి కుట్టడం వలన కలిగే బాధ పట్టించుకోవాల్సిన అవసరం లేనంత తక్కువగా ఉంటుంది, కొంచెం భరిస్తే సరిపోతుంది. వాటి వలన తేలు కుట్టినంత బాధ కూడా ఉండదు, చీమ కుడితే మంట పుడుతుంది, అంత బాధ కూడా నల్లుల వలన ఉండదు. మనం కొంచెం శరీరాన్ని విదిలించామంటే అవి పారిపోతాయి. అంతేకాదు, అవి మనుషులు రక్తాన్ని తప్పితే ఇంకా దేన్ని ఆహారంగా తీసుకోవు. మన శరీరంలో రక్తం పుష్కలంగా ఉండడమే కాకుండా ప్రతిరోజు కొత్త రక్తం తయారవుతుంది. మహా అయితే ఒక రాత్రికి నల్లులు ఒక అర్ధాంశ రక్తం మన శరీరం నుండి తాగుతాయి. అందువల్ల మనకు పెద్ద తేడా ఏమీ రాదు. అటువంటప్పుడు అన్ని ప్రాణులకు సునాయాసంగా పోషణ జరుగుతుంటే మనం ఎందుకు అడ్డుపడాలి? ఆ నల్లి కూడా పరమేశ్వరుని రూపమా కాదా అని అన్నారు. నాలుక నుండి కూడా స్వచ్ఛమైన కాకా సాహిబ్ అంతఃకరణ నుండి వచ్చిన ఆ బోధ విని తాను ఎంతో ఆశ్చర్యానికి గురయ్యానని శ్రీ కాకా మహాజని తన స్మృతులలో వ్రాశారు. శ్రీ కాకా సాహిబ్ ప్రవర్తన ఎంత సాత్వికంగా ఉండేదంటే అందులో అణుమాత్రం కూడా నటనకు ఆస్కారం ఉండేది కాదు అని కాకాసాహెబ్ స్నేహితులందరూ వ్యాఖ్యానించేవారు. శ్రీ Kakasaheb Deekshith కు కుక్కలు, పిల్లులు అంటే కూడా అటువంటి సహానుభూతే ఉండేది. భోజనం చేసేటప్పుడు పిల్లి వచ్చిందంటే దాన్ని తరిమి వేయకుండా ఎంతో భక్తిభావంతో తన ఇస్తర్లో నుండి కొంత ఆహారం దానికి వేసేవారు. పార్లేలో ఆయన భోజనాన్ని కూర్చుంటే ఆయన ఇస్తరు చుట్టూ ఎన్నో పిల్లులు మూగేవి. ఒకసారి వాటి సంఖ్యను లెక్క పెడితే 19 అయ్యాయి. పిల్లులు ఆయనను ప్రశాంతంగా భోజనం చేయనీయకపోవడం చూసి ఆయన వంట బ్రాహ్మణుడు కేశవ్ ఒక యుక్తిని పన్నాడు. తాను విస్తర నిండా పాలు కలిపిన అన్నాన్ని తీసుకొచ్చి ఒక మూలన పెట్టేవాడు. తర్వాత పిల్లులన్నింటినీ ఆ విస్తర దగ్గరికి తరిమేవాడు. వాటిలో 2-3 పిల్లులు మొండిగా ఆ ఇస్తర దగ్గరికి వెళ్లకుండా Kakasaheb Deekshith వద్దనే కూర్చునేవి. ఆయన కూడా వాటి కోరికను తీరుస్తూ తమ ఇస్తరు నుండే వాటి కడుపు నిండా భోజనం పెట్టేవారు. కాకాసాహెబ్ గారింట్లో ప్రతిరోజు ఒక సేరు బియ్యం మరియు అధిక సంఖ్యలో సద్ద రొట్టెలు ప్రత్యేకించి పిల్లులు మరియు కుక్కల కోసం వండబడేవి. ఆయన బంగ్లా ఆవరణ చాలా పెద్దది. అందులో సుమారు 25-30 కుక్కలు ఎప్పుడూ ఉండేవి. వాటి బాగోగులు కాకాసాహెబ్ వలన చక్కగా చూడబడేవి.
అంతటి మూర్తీభవించిన సాత్వికతకు మారుపేరు శ్రీ Kakasaheb Deekshith. కానీ శ్రీ సాయి ఆజ్ఞను పాలించడానికి తన మూల స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించాల్సి వచ్చిన ఏమాత్రం తడబడని కాకాసాహెబ్ యోగ్యత శ్రీ సాయి సాంగత్యంలో వెల్లి విరిసిన అత్యున్నతమైన మానసిక పరిపక్వత. సద్గురు దివ్య చరణాల వద్ద స్వయం ఉనికి శూన్యం, సద్గురు దివ్య చరణాల వద్ద స్వయం ఉనికి శూన్యం అనే భావన వికసింపచేసిన వివేకశీలతల కలబోతయ్యి అద్భుతమైన సద్భక్తి పరిమళాలను ఆద్యంతం వెజల్లే ఈ క్రింది సంఘటన శ్రీ సాయి సచ్చరిత్రలో ఎంతో ప్రాచుర్యమైనది. తమ సద్భక్తుని యోగ్యతను ప్రపంచానికి చాటి చెప్పే క్రమంలో అత్యంత దయాళువు అయిన సమర్థ సద్గురువు మన కంటికి కఠినాత్ములుగా ఎలా భాషించుతారో తెలియజేసే దృశ్య కావ్యం మన మనోనేత్రం ముందు ఆవిష్కృతమవుతుంది. ఒక విధంగా యోగ్యతను పరీక్షించే విధానంలోని కాఠిన్యతకే పరాకాష్ఠగా చెప్పబడే ఈ పరీక్షలో ఏ మాత్రం తొణకని బెణకని Kakasaheb Deekshith సమర్పిత భావానికి ఎవరైనా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరించవలసిందే. శ్రీ కాకాసాహెబ్ జీవన మణిహారంలో కలికితురాయి వంటి ఆ సంఘటనను ఒక్కసారి స్మరించుకుందామా?